తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG update YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే శుభవార్తను ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా నిధులు పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6000 రూపాయల చొప్పున 10 గుంటల నుంచి మొదలుకొని 4 ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో రేపు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఎట్టకేలకు ఈ డబ్బుల కోసం దాదాపు మనకి 2000 కోట్ల రూపాయల నిధులను అయితే రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. ఇక విడతల వారీగా ఎకరం నుంచి 2 ఎకరాల వరకు, 2 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు, 5 నుంచి 7 ఎకరాల వరకు విడతల వారీగా ఈ rythu Bharosa డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద డబ్బులను విడుదల చేస్తే అటు మన కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ 21వ విడత కింద చూసుకున్నట్లయితే 2000 రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మొన్నదాకా పంపిణీ చేసినటువంటి వానాకాల రైతు భరోసా డబ్బులు పంపిణీ చేసినప్పటికీ ఎవరికైతే జమ కాలేదో వారికైతే వానాకాల రైతు భరోసా డబ్బులను కూడా పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకి ఎవరెవరికి వానాకాల రైతు భరోసా డబ్బులు అనేది జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా ఎవరైతే రైతు సోదరులు వానాకాల రైతు భరోసా డబ్బులు పడలేవో వారికి పెండింగ్ రైతు భరోసా డబ్బుల కిందిగా ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని డబ్బులను అయితే పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి యాసంగి రైతు భరోసా డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో ముందుగా పంపిణీ చేయనున్నారు, వానాకాల పెండింగ్ rythu Bharosa డబ్బులు కూడా రేపు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా పిఎం సమానిధి 21వ విడత కింద 2000 రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం 6000 రూపాయలు, మొత్తం 8000 రూపాయల డబ్బులు అనేది ఏ ఏ జిల్లాలలో ఎవరెవరికి ముందుగా జమ కాబోతున్నాయో మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తను అయితే తెలపడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6000 రూపాయల చొప్పున మనకి 10 గుంటల నుంచి మొదలుకొని 3 ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో సాగు చేస్తున్నటువంటి పంట పండిస్తున్నటువంటి రైతుల ఖాతాలలో రేపు అన్ని జిల్లాలలోనైతే తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో రైతు భరోసా డబ్బులను పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతులకు ఈ డబ్బులతో సహా వానాకాలంలో పంపిణీ చేసినటువంటి డబ్బులు ఏవైతే రైతు భరోసా డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికైతే ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో కలుపుకొని వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు, ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు రెండు విడత డబ్బులు ఒకేసారి రైతన్నల ఖాతాలలో విడుదల చేయనున్నట్లు కీలకమైన సమాచారం మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఇది ఇలా ఉండగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమ్మాన్ నిధి 21వ విడత కింద 2000 రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక అటు వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులైనా, ఇటు యాసంగి రైతు భరోసా డబ్బులు 6000 రూపాయలైనా, పిఎం సమ్మాన్ నిధి 2000 రూపాయల డబ్బులైనా మీ బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసిన వెంటనే జమ కావాలంటే తప్పకుండా బ్యాంక్ ఖాతాకి కేవైసీ, ఎన్బీసీ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకోండి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఈ డబ్బులు వచ్చేసి ఈ అక్టోబర్ నెల 26, 27 తారీఖు నుంచి అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.